Hi hello welcome back to our food channel by Pooja and blogs. ఈరోజు కాకరకాయ నిల్వ పచ్చడి చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. బయట పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా. చాలా ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటుంది. చేదు లేకుండా మనం సైడ్ డిష్గా యూజ్ చేసుకోవచ్చు. ఏమన్నా పప్పు అలాగా రసం అలా చేసుకున్నప్పుడు, లేకపోతే డైరెక్ట్గా వేడివేడి అన్నంలో తినొచ్చు. బాగా రైస్లో కలుస్తుంది అనమాట. గ్రేవీ వస్తుంది చిక్కగా, మంచి టేస్టీగా ఉంటుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like and share and subscribe చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ కామెంట్ తెలియజేయండి నాకు. సో ఎలా చేయాలో చూసేద్దాం. ఇలాగ నేను పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. వాటిపైన ఇలాగా చెక్కు తీసేసుకోవాలన్నమాట. కంప్లీట్గా అవసరం లేదు. ఇలాగ చెక్కు తీసుకొని కడిగి సన్నగా కట్ చేసి ఇలాగా ఎండలో కానీ నీడలో కానీ తడి ఆరిపోయేదాకా ఎండబెట్టుకోవాలి, అంతే. ఎండక్కర్లేదు, జస్ట్ తడిపోవాలి అంతే అన్నమాట. ఇప్పుడు నేను ఒక ఇంత బౌల్లో ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఇవన్నీ అందులో వేసి వేయించుకోవాలి కాకరకాయ ముక్కలన్నీ. నేను ఇవి ఎక్కువ వేగక్కర్లేదు, నిల్వ పచ్చడికి కొంచెం వేగితే చాలు, ఒక 70% వేగితే చాలు. కొంచెం వేగాయి కదా, ఇంకా కొంచెం ఒక 2 మినిట్స్ వేగిద్దాం. ఇంతే వేగిపోయాయి కదా, ఇంకా తీసేద్దాం. నిల్వ పచ్చడికి ఈ మాత్రం వేగితే సరిపోతుంది. వేపుకున్నాం కదా, ఈ కొంచెం ఆయిల్లో పోపు వేసుకుందాం. ఈ ఆయిల్ సరిపోతుంది. ఆల్రెడీ కాకరకాయలు వేయించుకున్న బాండిలోనే అదే ఆయిల్లో వేసేద్దాం. కొంచెం 1 స్పూను ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, శనగపప్పు 1 స్పూను అండ్ వెల్లుల్లి చిన్న చిన్నగా ఉండేటివి నేను ఎక్కువ తీసుకున్నాను. సో అవి ఒలిసి పొట్టు లేకుండా వేసేద్దాం. ఇందులో ఎండుమిర్చి ఇవి వేగనిద్దాం. కరివేపాకు వేసి కొంచెం పసుపు యాడ్ చేస్తున్నా. అలాగే 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం. ఇందులో ఇప్పుడు నేను 1 కప్పు చింతపండు జ్యూస్ తీసుకున్నాను. ఇలాగ చిక్కగా ఉండాలన్నమాట. 1 కప్పు తీసుకున్నాను. ఇది కూడా ఈ పోపులో వేసి బాగా వేగనిచ్చాలి. ఇలాగ బాగా కుక్ అవ్వాలన్నమాట ఆ చింతపండు జ్యూస్ అంతా.
కుక్ అయిపోయింది కదా, ఇప్పుడు ఆఫ్ చేద్దాం. ఆల్రెడీ మనం వేయించుకున్నాం కదా ఈ కాకరకాయ ముక్కలు ఇలాగా, ఇవి దీంట్లో ఇప్పుడు మనం ఈ కారం ఇవన్నీ యాడ్ చేసుకుందాం. నేను ఆల్రెడీ వేయించి పొడి చేసి పెట్టాను ఆవాల పిండి, ఇది 2 టేబుల్ స్పూన్స్ అన్నమాట. అలాగే వేయించుకున్న మెంతి పిండి 1 స్పూను. ఇందులోనే కారం యాడ్ చేస్తున్నా. 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేద్దాం. కూడా 3 స్పూన్స్ వేసుకుంటున్నా. ఉప్పు కారం ఈ ఊరగాయకి బాగా పట్టాలన్నమాట, ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే నిల్వ పచ్చడికి ఎక్కువ రోజులు ఉంటుంది. ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు వేసుకున్న ఐటమ్స్ అన్నీ ఆ ముక్కలకు పట్టాలి కాబట్టి ఇలాగ మొత్తం మిక్స్ చేసుకుందాం. మనం పోపు పెట్టుకున్నాం కదా, అది మాత్రం పోపు కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతనే ఇలాగ పచ్చడిలోకి యాడ్ చేయాలన్నమాట. ఇలాగ ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి ముక్కలకు. ఇప్పుడు ఇందులో ఈ పోపు వేసేసుకుందాం. ఆ చింతపండు జ్యూస్ ఆ పోపు అంత ఉంది కదా, వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేస్తుంది కదా. మిక్స్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ దీన్ని పక్కన పెడితే అప్పుడు దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది అనమాట. ఇలాగ మొత్తం ముక్కలకు ఆయిల్ మసాలా అంతా అబ్జర్వ్ చేసి చూడండి, ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది పచ్చడి. చాలా టేస్ట్ ఉంటుంది ఇది రైస్లో తింటే. సో ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి.